మరి దీనికి ఏం చేయాలి? ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం లేదా రివిజన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, ఏం చేయాలి? దానికి సంబంధించిన పుస్తకాలు చూడండి, పుస్తకాలు కలెక్ట్ చేసుకోండి. అప్పటికే మీ దగ్గర ఉండుంటే ఓకే, లేకపోతే పర్ఫెక్ట్గా మీకు ఆ స్వల్ప సమయంలోనే సక్సెస్ ఉండే విధంగా ఉండేటువంటి పుస్తకాలను తీసుకోండి. లేదా మెటీరియల్ ఉంటే మెటీరియల్, ఎవరిదైనా సీనియర్స్ నోట్స్ ఉంటే నోట్స్, ఏదో ఒకటి రెడీ చేసుకోండి. ముందు ముందు అది మీకు రెడీగా ఉంటే మీరు ప్రిపరేషన్ ఈజీ అవుతుంది. లేదా పుస్తకాలు తీసుకొచ్చుకోవడానికే, పుస్తకాలు కొనుక్కోవడానికే, ఎక్కడి నుంచో సేకరించుకోవడానికే మీరు అప్పటికే ఒక పది రోజులు పదిహేను రోజులు పట్టిందనుకోండి, మీరు రెడీగా ఉండరు, మీ ప్రిపరేషన్ ముందు కోదు. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఏదైనా పుస్తకాలు, మెటీరియల్, నోట్సు ఏదైనా ఉంటే కలెక్ట్ చేసుకోండి, పుస్తకాలను కొనుక్కోండి, రెడీగా ఉంచుకోండి. మీ ప్రిపరేషన్కు ఏ విధమైన ఇబ్బంది ఉండదు. అసలు పుస్తకాలు లేకపోతే మీరు ఎలా చదువుతారు? కాబట్టి వీటిని రెడీగా ఉంచుకోండి. లాస్ట్ మినిట్లో బాగా రివిజన్ చేస్తూ ఉండండి, లాస్ట్ మినిట్లో కొత్తవి చదవకుండా ఉండండి. ఇలా కొన్ని టిప్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది.